శ్రీమాత్రే నమః. మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థంచ జగద్గురౌ దుర్లభం సర్వదేవానాం అంటారు. అంటే మహాశివరాత్రి రోజున శివుణ్ణి పూజించడం అద్భుతం అని అర్థం. అలా చెప్తూనే తత్రాపి దుర్లభంచేవా నభౌ మాసేందు వాసరే ప్రదోషకాల పూజాయాం అంటారు. అంటే మహాశివరాత్రి కంటే విశేషం అద్భుతమైనటువంటి రోజులు ఇంకోటి ఉన్నాయా కొన్ని. అవేంటయ్యా అంటే నభౌ మాసేందు వాసరే, నభౌ మాసము అంటే శ్రావణ మాసము, ఇందు వాసరే అంటే సోమవారము, ప్రదోషకాల పూజాయాం, దోషకాలం అంటే బాగా చీకటి పడినటువంటి కాలం, ప్రదోషకాలం అంటే చిరు చీకట్లు పడేటటువంటి సాయంకాలం. ఆ సమయంలో శివుణ్ణి పూజించడం ఇంకా అద్భుతమయ్యా అని చెప్తారు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి సోమవారాల్లో చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసి శివారాధన చేసుకుని వీలైనటువంటి వాళ్ళు ఉపవాసం